హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను అటుకులతో దధ్యోజనం చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది మనం దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. ఇది అటుకులతో చేసుకున్నాం కాబట్టి హెల్త్ కూడా మంచిది. ఇందులో మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా చాలా మంచిది హెల్త్కి. ఇందులో మనం పాలు పెరుగు రెండు కలిపి వేసాం కాబట్టి తొందరగా గట్టిగా అవ్వదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పుల్లగా అవ్వదు. ఇది బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోవచ్చండి. సమ్మర్లో ఇలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే మనకి హెల్త్కి మంచిది, హాయిగా ఉంటుంది మనకి పొట్టలో కూడా. ఈ అటుకుల దధ్యోజనం ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. అటుకులతో దధ్యోజనం చేసుకోవడానికి ఒక కప్పు నేను అటుకులు తీసుకుంటున్నానండి. ఇవి శుభ్రంగా నీళ్లు పోసి కడిగేసేసేయండి. ఇక్కడ నేను కొంచెం లావు అటుకులే తీసుకున్నానండి, మరి పల్చటివి కాదు. ఇవి స్మూత్గా కడగండి, గట్టిగా పిసక్కుండా. రెండుసార్లు కడిగేసుకుందాం. మళ్ళీ ఇంకొక గ్లాస్ నీళ్ళు పోసి కడిగేసుకుందాం. ఇలా రెండుసార్లు కడిగేసేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. మనం ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ముప్పావు కప్పు పెరుగు తీసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇది బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇందులోనే క్రీమ్ ఉన్న పాలు ముప్పావు కప్పు పోసుకోండి. ఇవి కూడా ఇలా పాలు పెరుగు రెండు కలిపి వస్తే ఈ అటుకుల దధ్యోజనం అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇది దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు చక్కగా మనం. ఇప్పుడు దధ్యోజనంలోకి మనం తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండీ పెట్టుకోండి. అందులోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. దీనికి తాలింపు నెయ్యితో పెట్టుకుంటేనే బాగుంటుంది. అప్పుడే మనకి గుడిలో ప్రసాదం లాగా ఆ టేస్ట్ వస్తుంది. అసలు చాలా బాగుంటుంది, నెయ్యితోనే పెట్టుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు. ఇప్పుడు ఎండుమిరపకాయలు రెండు కట్ చేసి పెట్టి వేయండి. అందులో జీడిపప్పులు వేయండి. కొంచెం కరివేపాకు రెండు రెబ్బలు, కొంచెం పచ్చిమిర్చి సన్నగా తరిగి వేయండి. అల్లం ముక్కలు కూడా. ఇప్పుడు ఇందులో ఇంగు వేసేయండి. ఇంగువ కంపల్సరీగా వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా కొంచెం క్యారెట్ తురిమి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అది ఆప్షనలే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఈ తాలింపు తీసుకొచ్చి ఇందులో వేసేయండి. ఇది చక్కగా కలిపేసేయండి. ఇందులో ఇందులో టేస్ట్ కోసం కొంచెం షుగర్ వేయండి, ఎక్కువ వేయద్దు, మళ్ళీ తీయగా అయిపోతుంది. ఆ టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది షుగర్ వేస్తే, అసలు చాలా బాగుంటుందండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు మనం ఈ కడిగి పెట్టుకున్నాం కదా అటుకులు, అవి ఇందులో వేసేద్దాం. అసలు ఎంతసేపు ఉన్నా గట్టిగా అవ్వటం కానీ పుల్లగా అవ్వటం కానీ ఉండదు. ఇంతేనండి, అటుకులతో దధ్యోజనం చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అదిరిపోయింది అసలు. అటుకులే ఉందిలే పెరుగులో వేయటమే కదా అనుకుంటున్నారా? కాదు, అసలు తాలింపులోనే ఉంటుందండి. ఆ నేతితో తాలింపు పెట్టండి, ఆ మిరియాలు వేసి ఇంగు వేసి అసలు టేస్ట్ అదిరిపోతుందండి. అసలు అసలు గుళ్ళో ప్రసాదంలానే అంత బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్లు మీరు ట్రై చేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.